U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇంకోటి ఏంటంటే తెర మీదకి వస్తుంది దువ్వాడ శ్రీనివాస్ గారి ఇష్యూ. సో నిన్న మనం ఒక టూ డేస్ బ్యాక్ మనం చూసుకున్నాం, దువ్వాడ వాణి గారు మాధురి గారి ఇంటి మీద ఇంటి దగ్గరికి వెళ్ళి ఇది నా ఇల్లు, నా ఇంట్లో నువ్వు ఎలా ఉంటున్నావు అన్నట్టుగా వాణి గారు క్వశ్చన్ చేయడం జరిగింది. అదే సమయంలో మాధురి గారు కూడా ఇది నా ఇల్లు, నా పేరు మీద దువ్వాడ శ్రీనివాస్ గారు రాయడం జరిగింది అని మాధురి గారు అన్నారు. సో కట్ చేస్తే వేరేస్ మనం శ్రీనివాస్ గారికి కాల్ చేసి మాట్లాడినట్లయితే శ్రీనివాస్ గారు ఏమన్నారంటే, మాధురి గారు నాకు ఎలక్షన్ అప్పుడు రెండు కోట్లు అనేది అప్పిచ్చారు, ఎలక్షన్ తర్వాత కూడా యాభై లక్షలు కావాలంటే రెండు కోట్ల యాభై లక్షలు నాకు ఇవ్వడం జరిగింది. నేను వేరే వ్యక్తి దగ్గర ఒక మూడు అరవై లక్షలు తీసుకున్నాను. ఆ అప్పు ఎలా తీర్చాలో నాకు తెలియక అందుకనే ఇల్లు రాసిచ్చారు, స్వతహాగా స్వచ్ఛందంగా ఇల్లు రాసిచ్చారు అన్నట్టుగా శ్రీనివాస్ గారు అని చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే దీనికి దేనికి ఎలా చూడొచ్చు అంటారు ఈ ఈ ప్రస్తావన?
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ అనే ఆయన ఆయన సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అండి. ఆ ఇల్లు ఆయన అప్పు చేసి కట్టాడా, అప్పు చేయకుండా కట్టాడా, బిజినెస్ చేసి కట్టాడా, ఎక్కడైనా దొంగతనం చేసి కట్టాడా, ఏం చేసి కట్టాడు అనేది సంబంధం లేదు ఇక్కడ. అది ఆయన స్వార్జితం. ఏ వ్యక్తికైనా స్వార్జితమైన ఆస్తిని కుక్కకి, నక్కకి, పిల్లికి, మనిషికి, దేశానికి, లేదంటే ఒక చెట్టుకో ఒక పార్కుకో రాసిచ్చే హక్కు ఉంది సొంత ఆస్తిని. అది ఆయన స్వార్జితం, ఆయనకు ఆ హక్కు ఉంది. ఆ విషయంలో భార్య కాదు, పిల్లలు కాదు, ఎవ్వరూ ప్రశ్నించడానికి వీల్లేదు. ఎవ్వరికీ రాయకుండా ఆయన చనిపోయాడు అనుకోండి, అప్పుడు భార్యకి పిల్లలకి హక్కు వస్తుంది. అతనికి తల్లి ఉంటే తల్లికి హక్కు వస్తుంది, తల్లికి తండ్రికి మాత్రమే హక్కు వస్తుంది, అన్నలకి చెల్లెళ్ళకి హక్కు రాదు. తల్లికి తండ్రికి క్లాస్ వన్ హెయిర్స్ అంటారు, ఆ తర్వాత భార్యకి, తర్వాత పిల్లలకి, వీళ్ళంతా లీగల్ హెయిర్స్ అవుతారు. అందుకే ఇట్లాంటి తగాదాలు వచ్చి సస్తున్నాయని ఈ దరిద్రాలు చూసే లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది ఒకటి పెట్టారు. ఏ వ్యక్తి అయినా చనిపోగానే ఆ కుటుంబానికి చెందిన వ్యక్తులు గవర్నమెంట్ ఉద్యోగస్తులైతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి, వ్యాపారస్తులు కానీ గవర్నమెంట్ ఉద్యోగులు కాని వాళ్ళు ఎవరైనా సరే కోర్టులో వేసుకుని లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఆ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తెచ్చుకోవటానికి కోర్టు ఏమేమి అడుగుతుందో అవి ఇచ్చి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కోర్టు ఇచ్చిన తర్వాత ఏ ఆస్తి అయినా సరే ఈ ఈ లీగల్ హెయిర్స్ మొత్తం అందరూ కలిసి అమ్మాలి, లేదు సొంతం చేసుకోవాలి అంటే ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేటే ఆధారం. ఇది చట్టం, దీన్ని ఎవ్వరి కోసం ఎవ్వరూ మార్చలేరు. మరి ఇప్పుడు ఇక్కడ దువ్వాడ శ్రీనివాసు దాని ఓనరు. ఆయన నాకు అప్పు అయ్యింది అని చెప్పి మాధురికి రాసిచ్చాడు ఆ ఇల్లు. ఈ ఇల్లు ఈమెకు రాసి పెట్టి రాసిచ్చినందుకు గాను ఆ అరవై లక్షల అప్పు కూడా ఆవిడ కట్టుకుంటుందో, ఇక వాళ్ళ వాళ్ళకి మధ్యలో ఏం జరిగిందో తెలియదు. ఈ ఇంటి మీదకి వాణికి వచ్చే హక్కు లేదు చట్ట ప్రకారం. ఇది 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 క్లియర్. అయితే వీళ్ళ మధ్యలో ఈ ఆస్తులు, ఈ అప్పులు, ఆస్తులు రాసుకోవటాలు, వీటిని మించిన బంధం ఒకటి ఉంది వీళ్ళందరికీ. వీళ్ళ ముగ్గురికి మధ్యలో ఒక ట్రయాంగిల్ స్టోరీ నడుస్తుంది, దువ్వాడ శ్రీనివాస్కి, వాణికి, మాధురికి. ఇప్పుడు ఈ మొత్తం స్టోరీలో ఎవరిది తప్పు అంటే, నేనైతే స్త్రీ పక్షపాతిగా కాదు, వాస్తవంగా ఆలోచిస్తే దువ్వాడ శ్రీనివాస్ది తప్పు. ఇక్కడ ఏ రకంగా తప్పు అంటే, దువ్వాడ శ్రీనివాసు వాణిని ప్రేమ వివాహం చేసుకున్నాడు.
ఏ రకంగా తప్పంటారు?
చేసుకున్న తర్వాత అతని మామగారి పలుకుబడిని, రాజకీయ వారసత్వాన్ని వాణి భర్తగా ఈయన పొందాడు. ఆ విధంగా రాజకీయంగా ఎదిగాడు. ఆ రోజు అతని దగ్గర ఐదు పైసలు డబ్బులు తీసుకురాలే అతని వైపు, అతని ఫ్యామిలీ నుంచి.
ఒక లుంగి ఒక చొక్కాతో వచ్చారని వాణి గారు అన్నారు.
లుంగీతో చొక్కాతో వచ్చాడో, నాలుగు జతల బట్టలతో వచ్చాడో, ఎట్లా వచ్చాడో వచ్చాడు వీళ్ళింటికి. ఈమె ఇష్టమై ఆ లుంగీ చొక్కా చూసే ఈమె ప్రేమించింది ప్రేమించింది పెళ్లి చేసుకున్నాడు. ఇతను కూడా ఇక్కడ ఒక రాజకీయ వారసత్వం ఉంది, వాణి వెనక ఆస్తి ఉంది అని చెప్పి ఈమెను లవ్ చేశాడు. లేకపోతే లవ్ చేసిన తర్వాత తెలిసిందో అది వేరే విషయం, ఆయన మనం ఈ విషయంలో ఏం అనలేము. అసలు వచ్చాడు, రాజకీయ వారసత్వాన్ని తీసుకున్నాడు. అలాగే వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి, రాజకీయాల్లో సంపాదించిన డబ్బులతోటి, ఒక రౌడీగా సంపాదించగలిగిన డబ్బులతోటి ఆస్తులు కూడా కూడబెట్టాడు. ఆ ఆస్తులు కూడా కూతురు పేరు కొన్ని, భార్య పేరుతో కొన్ని, ఇన్ని సంవత్సరాలు జీవనం సాగించడానికి, అలాగే ఇంకొన్ని ఆస్తులు వేరే చోట ఉంటే అది కూడా వాణి పేరు మీద పెట్టాడని చెప్పి ఉన్నది. ఓ ఇద్దరు కూతుర్ని చదివించాడు, ఒక కూతురికి పెళ్లి కూడా చేశాడు. ఇంత ఇంత వ్యవహారాలు ఈ ఈ రోజు వరకు నడిపించాడు. కానీ ఈ ఈ మొత్తం జరగడానికి మూలాధారం ఏంటి? వాణి ఆస్తి. రాజకీయాల్లో ముందుకు రావడానికి మామగారి రాజకీయ వారసత్వం. వీటి ఈ ఈ ఈ మెట్ల మీద పైకి వచ్చాడు. పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాణి తనకి రాజకీయ వారసత్వం కావాలనుకుంటుంది. ఆమెకి ఆమెకి నా తండ్రి ద్వారా కదా వచ్చింది, నేను రాజకీయ నాయకు రావాలని అవ్వాలనుకుంటుంది. అలాంటప్పుడు ఇతను ఆమెకి రాజకీయ వారసత్వం ఆవిడకి, ఆవిడని కూడా రాజకీయాల్లో ఎదగనిచ్చినా కానీ ఈ పేచీలన్నీ వచ్చేవి కాదు. ఈలోపు ఇక్కడ మాధురి అనే ఒక క్యారెక్టర్ ఉంది, కొత్త క్యారెక్టరు.
కొత్త క్యారెక్టర్ వచ్చింది.
ఈమెంటి, ఈమె అస్సలు దేనికి జడవని మనిషి, పైగా ఆర్థిక స్తోమత బాగా ఉన్న మనిషి, బాగా పలుకుబడి ఉన్న మనిషి ఆవిడ కనిపించింది. ఆవిడ కనిపిస్తే వాణి ఏమనుకుందంటే, ఆమెని మనతో వైసీపీ పార్టీలో చేర్పించుకుంటే ఆమె బలం ఏదైతే ఉందో అది మనకి యాడ్ అవుతుంది, ఈసారి టికెట్ నాకే వస్తుంది అని ఆమె అనుకుంది.
వాణి గారు అనుకున్నారు.
వాణి గారే అనుకున్నారు. వాణి కూడా చెప్పింది అదే మాట. వాణిని వాణినే మాధురిని అప్రోచ్ అయ్యింది.
ఓకే ఓకే
అప్రోచ్ అయ్యి రాజకీయాల్లోకి రమ్మంది. అప్పటి వరకు అసలు వాళ్ళది తెలుగుదేశం ఫ్యామిలీ మాధురిది.
మాధురి గారిది,
ఆవిడ్ని ఈవిడ పట్టుకొచ్చింది, దివ్వెల మాధురిని పట్టుకొచ్చి, ఈ దివ్వెల మాధురి నీకు జగన్మోహన్ రెడ్డి పరిచయం చేస్తాను, జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి అట్లాంటి నాయకుడు కాదు అని చెప్తే, అవును నేను విన్నాను, నాకు ఇష్టమే ఆయన అంటే, ఆమె ఇప్పుడు ప్రతిసారి కూడా అదే మాట చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం, జగన్ అన్న అంటే ఇష్టం అని చెప్తుంది కదా.
దివ్వల మాధురి గారు.
ఈవిడ్ని ఈ పార్టీలోకి ఆహ్వానించే రోజున ఒక చాలా పెద్ద ఫంక్షన్ పెట్టి ఆవిడ్ని సన్మానం చేసి పార్టీలోకి తీసుకొచ్చారు.
ఓకే.
తీసుకొచ్చి ఈలోపు దువ్వాడ శ్రీనికి ఒక గొప్ప ఆలోచన వచ్చింది. ఇక వాణి ముగిసిపోయిన అధ్యాయం. ఇక వాణి దగ్గర నుంచి కొత్తగా డబ్బులు వచ్చేది అక్కర్లేదు నాకు, రాజకీయంగానూ నాకు పెద్ద అవసరాలు లేవు, ఈ మాధురి చూస్తే చిన్న అమ్మాయి, ఈ అమ్మాయి వెనకమాల చాలా బోల్డ్ ఆస్తుంది, ఈ అమ్మాయికి చాలా గ్లామర్ ఉంది, అసలు ఇప్పుడు వాణితోటి నాకు పనేంటి అనుకున్నాడు. అనుకుని ఇంక ఈమెతో స్నేహం మొదలెట్టాడు. ఇది జీర్ణించుకోలేని వాణి గొడవ చేయడం మొదలెట్టింది. సహజం, ఎవరైనా గొడవ చేస్తారు. అందుకే నేనేమంటున్నానంటే ఇక్కడ ఆమె రాజకీయాల్లోకి రమ్మని పిలిచింది కానీ, మనకు ఉపయోగపడుతుంది అని మాధురిని పిలిచింది కానీ, ఆమె తన భర్తకే
ఎసరు పెట్టేటట్టు.
ఆహా తన భర్తకే ప్రియురాలు అవుతుందని ఎలా అనుకుంటారు ఏ మహిళ అయినా? అనుకుంటే తీసుకురారు కదా. ఆమె ప్లెయిన్ హార్ట్తోనే తీసుకుని వచ్చింది. తీసుకుని వచ్చిన తర్వాత ఆ వచ్చేప్పుడు మాధురి కూడా అలాగే వచ్చింది ప్లెయిన్ హార్ట్తోనే. ఈ మాత్రం మొనగాడు దొరక్క కాదు కదా, ఆమె ఆల్రెడీ మ్యారీడ్ ఉమెన్.
అంటే కేవలం పొలిటికల్ కోసమే తీసుకొచ్చారు వాణి గారు.
ముగ్గు తీసుకో వాణి గారు తీసుకొచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత ఇప్పుడు ఆమెను చూసిన తర్వాత ఆమె వెనకున్న ఆస్తిపాస్తులు, ఆమెకున్న పలుకుబడిని చూసిన తర్వాత, ఒకప్పుడు ఎప్పుడు వాణిని పెళ్లి చేసుకునే ముందు వాణి దగ్గర ఏవేవి క్వాలిటీస్ అయితే ఉన్నాయి అనుకున్నాడో అలాంటి క్వాలిటీస్ ఇప్పుడు మాధురి దగ్గర కనిపించినాయి. కనిపించేసరికి మాధురిని ప్రేమించడం మొదలెట్టాడు. ఈమె ఈ ఇంకా ఇప్పుడు ఈవిడ తనకు ఒక పెళ్ళయిందని కానీ, తనకు భర్త ఉన్నాడని కానీ, ముగ్గురు పిల్లలు ఉన్నారని కానీ ఏమీ ఆలోచించకుండా ఇతనితోటి సహజీవనానికి సై అన్నది.
ఈ ప్రాసెస్లో ఈ ఇంట్లో వీళ్ళు ఉంటున్నారు కాబట్టి ఈ ఇంటి మీదకి వాణిను వాణి పిల్లలు వచ్చారు. వస్తే ఇప్పుడు శ్రీను ఏమంటున్నాడు, దువ్వాడ శ్రీను, నాకు అప్పులైనాయి, ఆ అప్పు ఆవిడే ఇచ్చింది, అందుకే ఆవిడకి రాసిచ్చానని చెప్తున్నాడు. ఇంకా మాట్లాడేది ఏం లేదు దీనికి.
ఈవెన్ శ్రీనివాస్ గారు ఏమంటున్నారు ఏమంటున్నారంటే కొత్త గవర్నమెంట్ కూటమి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా బిజినెసెస్ అన్ని దెబ్బతీశారు కూటమి గవర్నమెంట్, అందుకనే నేను నాకు వేరే ఇన్కమ్ సోర్స్ ఏమి లేక అప్పు ఎలా తీర్చాలో తెలియక ఆ ఇల్లు అనేది స్వతహాగా స్వచ్ఛందంగా నేను మాధురి గారికి రాసిచ్చానంటగా శ్రీనివాస్ గారు అని అన్నారు. సో ఆయన రాసిచ్చడంలో కరెక్టేనా కరెక్టేనా మేడం?
ఆయన ఇష్టం అండి. నేను ఫస్టే చెప్పాను మీకు, ఆయన స్వార్జితం. ఆయన అప్పు కట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, లేదు ఎవరికైనా ఫ్రీగా ఇవ్వచ్చు, మీరు నేను నచ్చితే మనకి ఇవ్వచ్చు, అసలు మీ హిట్ టీవీ నచ్చింది అంటే హిట్ టీవీకి ఇచ్చేయచ్చు, మీరు చేసే సేవలు చూసి. లేదు ఇప్పుడు వరదలు వచ్చినాయి, వైజాగ్కి కూడా వరదలు వచ్చినాయి, శ్రీ శ్రీ శ్రీకాకుళానికి కూడా వరదలు వచ్చినాయి, ఆ వరదలకి సహాయ నిధికి నేను ఇల్లు ఇచ్చేస్తున్నాను అనొచ్చు. ఏ ఇంటిని ఆయన ఇచ్చే హక్కు లేదు అంటే అతని తండ్రి ద్వారా వచ్చిన ఆస్తి ఏదైనా ఉంటే గనక ఆ ఆస్తిలో ఆయన భార్యకి పిల్లలకి ఈయన ఏమై ఏమి రాయకుండా చనిపోతే అందరికీ హక్కు వస్తుంది. కానీ ఒక భార్యకి భర్త ఆస్తిని క్లెయిమ్ చేసే హక్కు లేదు, పిల్లలు మాత్రమే క్లెయిమ్ చేయగలరు.
అవును.
మరి ఇలా ఇంత చట్టం ఉన్న తర్వాత, ఇంత మనకి ఇంత ట్రాన్స్పరెంట్గా చట్టం కనిపిస్తున్న తర్వాత ఆ ఇల్లుని అలా ఇవ్వడానికి వీల్లేదు, ఆవిడొచ్చి ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఈవిడ అనటానికి లేదు. ఈవిడకున్న ఒకటే సోర్స్ ఏంటి అంటే, వాణికున్న సోర్స్ ఏంటంటే, ఇంత బజారు చేసుకోవడం కన్నా కూడా ఈవిడ భర్త వ్యవహార శైలి నచ్చకపోతే, మాధురి వ్యవహార శైలి నచ్చకపోతే ఆమె కోర్టుని అప్రోచ్ కావచ్చు.
సో ఇదే వాణి గారు ఏమంటున్నారంటే అదే ఇల్లు మేము ఇరవై ఎనిమిది రోజుల వరకు ఉన్నాము, కోర్టు ఫిఫ్త్న జడ్జిమెంట్ ఇచ్చింది, సిక్స్త్న ఆర్డర్ పాస్ చేసింది, ఇదే ఆర్డర్ మేము స్టేషన్లో కూడా సబ్మిట్ చేసామన్నట్టుగా వాణి గారు మీరు అక్కడ ఆ ఇంట్లో ఉండొచ్చు అని సిక్స్త్ కోర్టు అనేది ఫిఫ్త్న జడ్జిమెంట్ ఇచ్చింది, సిక్స్త్న ఆర్డర్ ఇచ్చిందని వాణి గారు అంటున్నారు.
ఏమిచ్చిందంట కోర్టు?
ఇదే ఆర్డర్ అనేది స్టేషన్లో సబ్మిట్ చేయడం జరిగింది, స్టేషన్ వాళ్ళు కూడా ఎలాంటి రెస్పాన్స్ తీసుకోవట్లేదని వాణి గారు కానివ్వండి వాణి గారి పిల్లలు కానివ్వండి అంటున్నారు. దీనికి దీనికి ఎలా మాట్లాడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు వీళ్ళు ఏమని క్లెయిమ్ చేసి ఉండొచ్చు అంటే, కోర్టు అలా ఇవ్వటానికి మాకు ఇంకో ఇల్లు లేదని, అలాగే ఆ ఆ ఇల్లు ఆ స్థలం కానీ ఆ ఇల్లు కానీ కట్టడానికి కొనటానికి నేను డబ్బులు ఇచ్చానని కానీ వాణి చెప్తే అలాంటి దాన్ని బేస్ చేసుకుని ఏదైనా ఆర్డర్ ఇచ్చి ఉండొచ్చు, మీరు ఉండొచ్చు అనే ఆర్డర్ ఇచ్చి ఉండొచ్చు. కానీ ఆ భర్తగా చెప్పబడే వ్యక్తి వేరే వాళ్ళకి రాసిచ్చేసిన తర్వాత మీరేం చేసినా చెల్లుబాటు కాదు. ఇది ఇక్కడ అంతకుముందే ఆవిడ ఆయన అగ్రిమెంట్ ఆవిడకి చేసున్నా, వీళ్ళు కోర్టుకి అప్రోచ్ అవ్వటానికంటే ముందు అగ్రిమెంట్ చేసున్నా, రిజిస్ట్రేషన్ చెయ్యకపోయినా అగ్రిమెంట్ చేసుంటే నేను ఇంత డబ్బులు తీసుకున్నాను, ఈ ఇంటిని నేను రిజిస్ట్రేషన్ చేస్తాను అని గనక దువ్వాడ శ్రీనివాసు సైన్ పెట్టి మాధురికి ఇచ్చుంటే ఈ కో ఈ అతను అగ్రిమెంట్ ఇచ్చిన సంగతి తెలియక వీళ్ళు వెళ్ళి కోర్టును అప్రోచ్ అయితే కోర్టు అలాంటి ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పుడు తప్పు ఎవరిది అవుతుంది? అసలు ఇప్పుడు అది వారసత్వంగా వచ్చిన ఆస్తిని అయితే వీళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. అతను అతను నేను నా స్వార్జితం అని చెప్తున్నాడు.
ఈవెన్ శ్రీనివాస్ గారు ఏమంటున్నారంటే, ఆ స్థలం నేను కొనింది కూడా అది ఒక అక్కడ పార్టీ ఆఫీస్ బిల్డ్ చేద్దామని, పార్టీ ఆఫీస్లో కూడా ఒక బెడ్రూమ్ పెడదామనే విధంగా నేను అక్కడ ల్యాండ్ కొనడం జరిగింది. దాని తర్వాత దాన్ని ఎలా కొన్ని కారణాల వల్ల దాన్ని ఇల్లు కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అదే టైంలో మా ఇల్లు కన్స్ట్రక్ట్ చేయడానికి కూడా మాధురి గారు అప్పిచ్చారని చెప్పారు.
అసలు కాదండి, ఆయన ఏం చెప్పినా సరే, ఆయన ఏం కట్టాలనుకుంటున్నాను అని చెప్పినా బెడ్రూమ్ కడతాడా, బాత్రూమ్ కడతాడా, కిచెన్ కట్టుకుంటాడా, లేకపోతే ఋషికొండలో జగన్మోహన్ రెడ్డి బాత్రూమ్లు కట్టినట్టు కడతారా, ఇరవై ఆరు లక్షల కమోడ్లు పెట్టుకుంటారా, ఇవన్నీ కాదు ఇక్కడ ప్రశ్న. ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే అది అతని స్వార్జితం అవునా కాదా? లేదు అనుకుంటే పిత్రార్జితంగా వచ్చిన డబ్బులతోటి ఆ స్థలం కొని ఇది నా స్వార్జితం అంటున్నాడు అంటే, ఇప్పుడు ఆ స్థలం కొనేటప్పుడు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో చూపించాలి. చూపించాడా? ఏం చూపించాడు? ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయి అని చెప్పాడు? అప్పు తీసుకుని కొన్నానన్నాడా? ఏం ఏం చెప్పాడు? ఏంటి? ఎన్ని లాగితే పీకితే చాలా వస్తాయండి బయటికి. కానీ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే వీళ్ళకి మనుషులు కావాలా ఆస్తులు కావాలా అనే దగ్గర వీళ్ళు ఏమి నిర్ణయించుకున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వాణిని వద్దనుకోబట్టే కదా మాధురికి దగ్గర అయ్యాడు ఎవరు, శ్రీనివాసు. అలాంటప్పుడు వాణి ఏం చెయ్యాలి? ఇలాంటి మొగుడు నాకు ఎందుకు అని ఎడంకాలతో తన్ని పక్కకి వెళ్ళిపోవాలి. లేదు అనుకుంటే ఇలాంటి ఒక వివాహేతర సంబంధం పెట్టుకోవడం వల్ల నాకు మనశ్శాంతి కరువైంది, నేను మానసికంగా కుంగిపోతున్నాను, నేను మానసికంగా కుంగిపోవటానికి దువ్వాడ శ్రీను మాధురియే కారణము అని చెప్పి ఆవిడ కోర్టులో కేసు వేసింది అనుకోండి. ఓ పక్కన నా పిల్లలు తండ్రి ప్రేమకు దూరం అవుతున్నారు, నా పిల్లల బాధ్యతలు ఇంకా ఉండగా ఇలా చేస్తున్నాడు అని చెప్పి కేసు వేసుకోవచ్చు. అలా చేయకుండా ఇలా మీడియాకి ఆహారం ఇవ్వటం కోసం అన్నట్లు ఫీడ్ ఇవ్వటం కోసం చేస్తున్నట్లున్నాయి ఈ విన్యాసాలు. ఇవన్నీ కాదు, ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్ చేసినా, లేదు వాణి చేసినా, మాధురి చేసినా ఇది ఒక ఒక రకమైన కాలుష్యాన్ని వెదజల్లుతున్నారు వీళ్ళు. వీళ్ళు ముగ్గురు కలిసి సమాజంలో కుటుంబ విలువల పట్ల, చట్టం మీద గౌరవము, న్యాయానికి ఉన్న విలువలు ఇట్లాంటివన్నీ తీసి పక్కన పెట్టి ఇక్కడ వాణికి శ్రీనివాస్కి కుటుంబం ఉంది, ఇక్కడ మాధురికి కుటుంబం ఉంది. అసలు మాధురి రేపొద్దున మాధురి పిల్లల పరిస్థితి ఏంటి? భర్త ఎక్కడో ఉన్నాడు, పిల్లలు ఒక చోట ఉన్నారు, నువ్వు ఒక చోట ఉన్నావు. నాకు అక్కడ ఆస్తుంది ఇక్కడ ఆస్తుంది అని చెప్తుంది ఆవిడ. నేను విన్నాను మీడియాలో. ఆస్తులు ఎన్నైనా ఉండొచ్చు, అసలు నీ పిల్లలు ఎక్కడున్నారు చెప్పు, నీ పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి రేపు పొద్దున? నాకు శ్రీను కావాలి, ఇల్లు నాదే శ్రీను నా, ఏదో సినిమాలో అన్న ప్రకాష్ రాజ్ అన్నట్లు. ఏంటిది, ఎక్కడి దాకా తీసుకెళ్తున్నారు? ఏమైనా అసలు పిల్లల గురించి ఆలోచిస్తున్నారా? శ్రీను పిల్లలంటే పెద్దవాళ్ళు అయిపోయారు, నీ పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? పక్కన తండ్రి దగ్గర లేడు, నువ్వు దగ్గర లేకుండా వాళ్ళ ఆలనా పాలనా పట్టించుకోకుండా ఈ ఇన్స్టాగ్రామ్స్లో లీన్స్ రీల్స్ చేసుకుంటా నువ్వు ఎవరెవరినో ఉద్ధరిస్తున్నానని చెప్పి కార్యక్రమాలు చేసుకుంటూ ఏ ఏంటిది? ఏ మీరు చేసే పనికి ఒక మీరు ఒక ఎగ్జాంపుల్గా ఉండాల్సిన వాళ్ళు, పైగా అవును సహజీవనం చేస్తున్నాం తప్పేంటి, ఇలాంటి మాటలు మాట్లాడడం. నీ చేత ఇలాంటి మాటలు శ్రీనివాస్ మాట్లాడిస్తున్నాడు, నీకు అది అర్థం కావాలి. దీ ఈ మొత్తం హోల్ స్టోరీలో ఎక్కువ నష్టపోయేది మాధురి. మాధురికి ఆ విషయం అర్థం కావట్లా. ఇక్కడ నేను అందుకే మొదటే అన్నది, ఈ మొత్తం కా విషయాలకి శ్రీనివాసే కారణం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.